ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ప్రస్తుతం ఇండియాలోనే ట్రెండింగ్లో ఉన్న ఒక కొత్త మెసేజింగ్ యాప్ అయిన Arattai గురించి. వాట్సాప్, టెలిగ్రామ్, సిగ్నల్ లాంటి యాప్స్ డామినేట్ చేస్తున్న ఈ డిజిటల్ వరల్డ్లో ఒక ఇండియన్ మేడ్ యాప్ ఇలా సడన్గా అందరి దృష్టిని ఆకర్షించడం ఒక పెద్ద విషయం అనే చెప్పాలి. మరి ఈ Arattai ఏమిటి, దీని ఫీచర్స్ ఏంటి, వాట్సాప్తో పోలిస్తే ఏ విధంగా వేరుగా ఉంది, మనం ఎందుకు యూజ్ చేయాలి, ఇలాంటి వాటి గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మొదటగా దీన్ని డెవలప్ చేసింది ఎవరు? ఆరట్టైని డెవలప్ చేసింది జోహో కార్పొరేషన్. చెన్నైలో బేస్ అయిన ఒక ఇండియన్ మల్టీనేషనల్ కంపెనీ ఇది. జోహో అనేది ఇప్పటికే ఇరవై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక software giant. C R M, cloud solution, productivity apps లాంటి వాటికి వరల్డ్ వైడ్గా ఆల్రెడీ ఆదరణ ఉంది. Arattai అంటే తమిళ్లో చిట్ చాట్ అని అర్థం. అంటే మనం సరదాగా మాట్లాడుకునే సంభాషణ ఉంటుంది కదా, దాన్నే చిట్ చాట్ అంటారనమాట. ఎందుకని ఇప్పుడు ఈ Arattai ట్రెండింగ్లోకి వచ్చిందా అని అంటే, వాట్సాప్ తరహా ఫారెన్ యాప్స్ మీద ఇండియన్స్కి చాలా ఎక్కువ డిపెండెన్సీ ఉంది. Privacy issues, data sharing concerns తరచుగా వస్తూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో వాట్సాప్ కొత్త ప్రైవసీ పాలసీని తీసుకొచ్చినప్పుడు డేటా షేరింగ్పై పెద్ద డిస్కషనే మొదలైంది. అప్పటి నుండి ఆల్టర్నేటివ్ ఇండియన్ యాప్స్ అవసరం ఉందని చాలామంది చెప్పారు. ఈ బ్యాక్గ్రౌండ్లోనే ఆరట్టైని లాంచ్ చేసి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అది సడన్గా టాప్ చార్ట్స్లోకి రావడం ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. మొదటగా ఇప్పుడు Arattai ఫీచర్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మేడ్ ఇన్ ఇండియా, అంటే hundred percent Indian origin. Servers కూడా ఇండియాలోనే ఉండడం వల్ల డేటా ప్రైవసీపై మరింత నమ్మకం ఉంచుకోవచ్చు. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్, ప్రతి చాట్, కాల్, ఫైల్ ట్రాన్స్ఫర్ ఎన్క్రిప్టెడ్గా ఉంటుందట. ఇంకా గ్రూప్స్ అండ్ కమ్యూనిటీస్, పెద్ద వాట్సాప్ గ్రూప్స్లా కాకుండా ఆరట్టైలో కమ్యూనిటీ స్టైల్ కన్వర్సేషన్కి మరింత యూజర్ ఫ్రెండ్లీ డిజైన్స్ ఇచ్చారట. ఇంకా H D audio video calls, quality ఎక్కువ, ల్యాగ్ తక్కువగా ఉంటుందని చెప్తున్నారు. క్లౌడ్ బ్యాకప్, జోహో ఎకోసిస్టమ్తో కనెక్ట్ అవడం వల్ల సెక్యూర్ బ్యాకప్ సిస్టమ్ ఉంటుంది. క్రాస్ ప్లాట్ఫామ్ అవైలబిలిటీ, అంటే మల్టిపుల్ ఓఎస్ఎస్ ఉన్న సెల్ ఫోన్స్లో కూడా ఇది అవైలబుల్గా ఉంటుంది. అంటే ఆండ్రాయిడ్, ఐఓఎస్ ఈ రెండిట్లో ప్రస్తుతానికి అవైలబుల్గా ఉంది. వెబ్ వర్షన్ కూడా డెవలపింగ్ స్టేజ్లో ఉందట. ఇంకా customization, themes, stickers Indian related లాంగ్వేజెస్కి బాగా అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. ఇంకా యాడ్ ఫ్రీ ఎక్స్పీరియన్స్, ప్రస్తుతం ఏ యాడ్స్ లేకుండా ప్యూర్ మెసేజింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందంట. అంటే ఫ్యూచర్లో కానీ ఇది డెవలప్ అయిందనుకోండి, యాడ్స్ వేసి మనల్ని ఇబ్బంది పెడతారని ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ఇంకా ఇది వాట్సాప్తో ఏంటి డిఫరెన్స్ అని అడిగితే ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. First privacy approach. WhatsApp meta డేటాకి చెందుతుంది. డేటా షేరింగ్పై కాంట్రవర్సీస్ చాలానే ఉన్నాయి. కానీ Arattai డేటాని ఇండియాస్ లాస్ కింద ఇండియాలోనే స్టోర్ చేస్తుంది. ఇండియన్ లాంగ్వేజ్ సపోర్ట్, ఎక్కువగా local language stickers, keyboard, U I customization ఉంటుంది. నో బిజినెస్ పుష్, వాట్సాప్లో బిజినెస్ ఇంటిగ్రేషన్ ఎక్కువ, కానీ ఆరట్టైలో ప్రధానంగా పర్సనల్ మరియు సెక్యూర్ కమ్యూనికేషన్ మాత్రమే ఉంటుంది. ఇంకా ఇంటిగ్రేషన్ విత్ జోహో, ఫ్యూచర్లో జోహో యాప్స్తో Arattai ఇంటిగ్రేషన్ అవ్వబోతుంది. అంటే ఆఫీస్ కమ్యూనికేషన్, క్లౌడ్ స్టోరేజ్ అన్నీ ఒకే ఎకో సిస్టంలో ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ కొంచెం టెక్నికల్ టర్మ్స్.
ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రైవసీ కోసం మనం ఫారెన్ యాప్స్ మీద డిపెండ్ అయ్యే కంటే ఇండియన్ యాప్స్ మీద డిపెండ్ అవ్వడం చాలా బెటర్ అని నా ఫీలింగ్. మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా దీనికి పబ్లిక్ ఇచ్చిన రెస్పాన్స్, సెప్టెంబర్ ఇరవై ఐదులో సడన్గా Arattai యాప్ ఇండియాలోనే టాప్ యాప్ స్టోర్ ర్యాంకింగ్లో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ను కూడా దాటేసిందట. ప్రత్యేకంగా youth and working professionals privacy మరియు ఇండియన్ బ్రాండ్ని సపోర్ట్ చేసేందుకు ఎక్కువగా డౌన్లోడ్ చేస్తున్నారంట ఈ యాప్ని. ఇంకా రివ్యూస్ విషయానికి వస్తే చాలా పాజిటివ్గా వచ్చాయి. యూఐ సింపుల్గా ఉందంట, అంటే యూజర్ ఇంటర్ఫేస్ సింపుల్గా ఉందంట, ఇంకా కాల్స్ క్లియర్గా ఉన్నాయంట, మరియు చార్ట్స్లో రీజనల్ ఫీలింగ్ ఎక్కువగా ఉందంట. మనకు కావాల్సింది అదే కదా, ఎవడు ఎలా పోయినా మన రీజన్, మన లాంగ్వేజ్ మనకి ఇయే కావాలి. ఇంకా challenges and criticism, WhatsApp already huge user base కలిగి ఉంది, అంటే five hundred million plus Indians use చేస్తున్నారట. సో దానిని దాటడం ప్రస్తుతానికైతే చాలా కష్టం. ఇంకా ఫ్యూచర్స్కి వచ్చేటప్పటికి కూడా Arattai ప్రస్తుతానికి వాట్సాప్ని బీట్ చేయలేదు. ఎందుకంటే వాట్సాప్లో పేమెంట్స్, బిజినెస్ ఏపీఐస్ ఇలాంటివి చాలానే డెవలప్ చేశారు. కానీ ఆరట్టైలో ప్రస్తుతానికి ఇంకా అవి అండర్ డెవలపింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. అంటే ప్రస్తుతానికి చాటింగ్కి తప్ప ఎందుకు ఆ యాప్ పనిచేయదు. ఇంకా Arattai ఫ్యూచర్ ఏంటి అని అడిగితే ఇండియన్స్ కానీ ఈ అప్లికేషన్ కానీ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా త్వరలోనే వాట్సాప్ని Arattai రీప్లేస్ ఈజీగా చేసేస్తుంది. ఇంకా గవర్నమెంట్ కూడా digital India and digital localization పాలసీస్కి ఇది సరిపోయేలా ఉండడంతో సో దీంతో మానిటైజేషన్ ఇంకా ఏపీఐ పేమెంట్స్ కూడా సెటప్ చేసే ప్లాన్లో ఉందట. రాబోయే కాలంలో కొన్ని కొన్ని ఫీచర్స్, మానిటైజేషన్ ఇవన్నీ కూడా యాడ్ చేసి యాప్ని మరింత మెచ్యూర్గా డిజైన్ చేస్తామని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇంకా కన్క్లూషన్కి వస్తే మొత్తానికి Arattai కేవలం ఒక మెసేజ్ యాపే కాదు, ఇది ఇండియాలో డిజిటల్ సెల్ఫ్ రిలయన్స్కి ఒక ఉదాహరణ. మన డేటా మన దేశంలోనే ఉండాలి, మనకు మాత్రమే సొంతంగా ఉండాలి, ప్లాట్ఫామ్ బిల్డ్ చేసుకోవాలని చెప్పే మూమెంట్లో భాగం. ఇప్పుడు ఈ యాప్ పెద్ద సక్సెస్ అవుతుందా లేదా వాట్సాప్ డామినెన్స్ని బ్రేక్ చేయలేకపోతుందా అనే సస్పెన్స్ మాత్రం ఇంకా ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe my channel.